నూకల నరేష్ రెడ్డి మృతదేహాన్ని సందర్శించి నివాళి ర తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని దేవుని ప్రార్థించారు అనంతరం మీడియాతో మాట్లాడారు

రవేందర్ రెడ్డిగా సమంతరగా ప్రాంత గిరిజన ప్రాంతం అనే గిరిజన ప్రాంతం ప్రజలకి ఏ కష్టం వచ్చినా చక్కగా ఉంటుంది వారి కష్టాలతో పాలు పంచుకుంటూ పదవుల్లో ఏ నచ్చున్నా లేకపోయినా చర్చించకుండా నిత్యం ప్రజల కష్టాలతో పాలు పట్టుకుంటూ ఎవరికి ఏ బాధ ఉందన్నా ఏ కష్టం వచ్చిందన్నా నేను అండగా ఉండాలనుకున్నా అని ఒక ధైర్యాన్ని ఇస్తూ ఈ ప్రాంత ప్రజలకి ఎనలేని సేవ చేశారు వారి లేని వారి కుటుంబానికే కాదు ప్రాంత ప్రజల वरी आत्म शा वारेढ सही